Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు ఈ వీడియో ఏంటంటే కోరిన కోరికలు నెరవేర్చే వారాహి అమ్మవారి గుడి వీడియో అండి. ఇది kakinada జిల్లా kakinada జిల్లాలో kovvuru లో ఉందండి. kakinada కి అంటే మా ఇంటికి చీడిగ నుంచి మా ఇంటికి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈరోజు ఉదయం మేము వెళ్ళామన్నమాట. ఇది జగన్నాథపురం వంతెన నుంచి ఇక్కడ జగన్నాథపురంలో ఈ వంతెన దగ్గర పెట్రోల్ బంక్ ఉందండి. ఆ పెట్రోల్ బంక్ పక్క నుంచి ఎదురుగా ఉన్న స్ట్రీట్లోంచి వెళ్ళాలన్నమాట. లోపలికి ఇలా వెళ్తూ ఉంటే పక్కన అమ్మవారి కటౌట్స్ కూడా పెట్టారు. అమ్మవారిని ఎప్పుడెప్పుడు చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి. అమ్మవారి దర్శన భాగ్యం కలగాలి అనేసి ఎన్నో ఆశలతో బయలుదేరామన్నమాట. కానీ అమ్మవారు అలాగే అనుగ్రహించారండి మాకు.
కటౌట్స్ పెట్టారు కదా.
ఇది మా చీడిగ నుంచి పదమూడు కిలోమీటర్ల లోపలికి ఉందండి.
అమ్మవారు.
చుట్టూ పొలాలతో ఉన్న రోడ్డు అనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత మాకు ఎప్పుడూ వెళ్ళలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడం. ఈ గుడి కట్టి సంవత్సరం అవుతుందటండి. లక్ష్మీ ప్రసన్న గారి కల్లో కనిపించి అమ్మవారి గుడి అనేది నిర్మించమని చెప్పారంట. ఆవిడ దాతల చందాలతోని ఆవిడ వేసుకొని డబ్బులు వేసుకొని గుడి అనేది నిర్మించారంట. అలాగే లాస్ట్ టైము పవన్ కళ్యాణ్ గారు క్యాన్వాసింగ్ మొదలు పెట్టడం, పూజలన్నీ ఇక్కడి నుంచే స్టార్ట్ చేసి క్యాన్వాసింగ్ అనేది మొదలు పెట్టారటండి. ఈ పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఈ పూజలు చేయడం వల్ల ఇంకా బాగా ఫేమస్ అయ్యారు అమ్మవారు అనేది, అంటే ఇక్కడ ఉన్నారనేది తెలిసిందనమాట అందరికీ.
గుడే.
ఇంకా అప్పటి నుంచి జనాలు అయితే మాత్రం చాలా భక్తి శ్రద్ధలతో వస్తున్నారండి అమ్మవారిని దర్శించుకోవడానికి.
ఆ? ఆ గుడికే.
మేమైతే ఎలా అయితేనో కనుక్కుని అందరినీ వచ్చేసామన్నమాట లోపలికి. మాకు పక్కనే ఉన్నా కూడా మేము రాలేకపోయాము, మాకు తెలియలేదండి. ఇదిగోండి కటౌట్స్ అన్నీ పెట్టారు. ఇంకా లోపలికి వచ్చేసిన తర్వాత బళ్ళు ఇక్కడైతే ఆఫ్ చేయమన్నారు. ఈరోజు శుక్రవారం పంచమి కావడంతో చాలా రద్దీగా ఉందండి, చాలా రష్గా ఉంది గుడి అంతా. అమ్మవారిని చూసారా ఎలా కటౌట్స్ పెట్టారు. ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండున్నర వరకు దర్శన భాగ్యం అండి. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు ఉంటుందటండి. ఇప్పుడు భక్తులు ఎక్కువగా ఉండడం వల్ల అమ్మవారు దర్శనం భాగ్యం ఇంకా ఎక్కువసేపే ఉంటుంది. ఇక్కడ కొబ్బరికాయలు, గాజులు, పువ్వులు, అరటిపళ్ళు, అమ్మవారికి సమర్పించుకోవడానికి చీరలు, ప్రతి అమ్మవారి ఫొటోస్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇవి అన్నీ తీసుకుని ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకుని అమ్మవారి దగ్గరికి దర్శనానికి వెళ్తున్నారండి. పదహారు వారాలు కందదీపం కూడా పెట్టుకుంటే చాలా మంచిదటండి. అలాగే అమ్మవారి ఫోటోని ఉగ్ర రూపంలో ఉన్నారని చెప్పి ఫోటోని ఇంట్లో పెట్టుకోవడానికి భయపడుతూ ఉంటారు కదా, కానీ అమ్మవారి ఫోటోని పెట్టుకొని పూజ చేసుకోవడం వల్ల
ఇరవై రూపాయలు అరవై అరటిపళ్ళు.
ఏమీ భయం ఉండదటండి. అమ్మవారిని కోరిన కోరికలు నెరవేర్చే అమ్మవారు భక్తి శ్రద్ధలతో చేస్తే ఏ దేవతైనా కరుణిస్తారు కదండి, అలాగే వారాహి అమ్మవారు కూడా. గుడి అయితే మాత్రం చిన్నగానే ఉందండి. జనాలు అయితే మాత్రం ఈరోజు శుక్రవారం పంచమి కావడంతో చాలా ఎక్కువ మంది జనాలు వచ్చారండి. చూసారా, అసలు తప్పుకోవడానికి కూడా ఖాళీ లేదనమాట. అంతంత పెద్ద పెద్ద లైన్లు ఉన్నాయండి. మధ్యలో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కరెక్ట్గా మేము వెళ్ళేసరికి హారతి ఇస్తున్నారండి లక్ష్మీ ప్రసన్న గారు, గుడి నిర్మించిన ఆవిడ. ఆవిడ మాకు మేము కరెక్ట్గా వెళ్ళేసరికి అమ్మ దయ ఉంది అని అనిపించింది అనమాట. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఆవిడ హారతి అమ్మవారి పూజ చేసిన తర్వాత హారతి ఇచ్చారటండి. మేము కరెక్ట్గా వెళ్ళేసరికి హారతి ఇస్తున్నారు. మేము కళ్ళకద్దుకుని అమ్మవారిని లోపలికి దర్శించుకోవడానికి ఈ లైన్లో వెళ్ళాలి కాబట్టి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకోమని చెప్పి ఇక్కడ ఉందండి. ఇక్కడ కొబ్బరికాయలు అనేది కొట్టేసి మేము లైన్లోకి వెళ్ళామన్నమాట. ఇక్కడి నుంచి అమ్మవారి గుడి పక్క నుంచి లోపలికి వెనక్కి ఉందండి లైన్ అంతా. చూడండి, ఈ విధంగా ఉంది. చాలా లైన్ ఉందండి. ఒక ఒక గంట సేపు అమ్మవారి పూజ కోసం ఆఫ్ చేశారటండి. అందుకని చెప్పి ఇంకా జనాలు చాలా ఎక్కువగా ఉన్నారు. లోపలికి అంతా వెనక్కి చాలా వెనక్కి వెళ్ళారండి. ఇంకా ఇక్కడ కొంచెం డెవలప్ అవ్వాలి. అవుతే మాత్రం అమ్మవారి అమ్మవారికి చాలా భక్తులు భక్తజనం పోటెత్తుతారనమాట. ఇక్కడ వరకే ఉంది అనుకున్నాం కానీ లైన్ చాలా దూరం ఉందండి. ఇంకా పక్కనే తోటలు అవి ఉన్నాయి. లైన్ ఇంకా మేము అక్కడికి వెళ్ళేసరికి ఇంటి దగ్గర తొమ్మిదిన్నరకు బయలుదేరామండి. పదింపావు కల్లా వెళ్ళామన్నమాట. మా అబ్బాయి నేను లైన్లో నుంచున్నాం. మా వారైతే మాత్రం పక్కన ఉన్నారు పక్కన ఉన్నారండి. ఈ లోపలికి కరెక్ట్గా లోపలికి ఎంతసేపు అయిందంటే గంట సేపు పట్టిందండి అమ్మవారి దర్శనం జరగడానికి. పదిన్నరకి లైన్లోకి వెళ్ళే వాళ్ళం, పదకొండున్నరకి అమ్మవారి దర్శనం అనేది జరిగింది. చాలా పెద్ద లైన్ అయితే ఉందండి. పన్నెండున్నర అయినా కూడా ఇంకా జనాలు అలా వస్తూనే ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో జనాలు అందరూ వస్తున్నారండి. టైమింగ్స్ అనేది మార్చేశారంట. పదకొండున్నర వరకే ఉండేదంట ఇంతకుముందు, ఆరు గంటల నుంచి. అలాంటిది ఇప్పుడు ఆరు గంటల నుంచి పన్నెండున్నర, ఒంటి గంటన్నర కూడా అయిపోతుంది అయిపోతుందండి. సాయంత్రం కూడా నాలుగు గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు ఉంచుతున్నారు. మేము ఇలా పక్క నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత అదిగోండి చూడండి, కొబ్బరి చెట్టు ఉంది. కొబ్బరి చెట్టు దగ్గర అమ్మవారు ప్రతిమ అనేది ఉంది. లోపల గుళ్ళో కూడా ఉందండి. వీడియో అయితే సరిగా తీయనివ్వలేదండి నన్ను. అలాగే భయపడుతూ భయపడుతూ తీసాను అనమాట. ఇలా గుడిలో గుడి నుంచి లోపలికి ఇలా లైన్లోంచి వచ్చిన తర్వాత గుడి ప్రదక్షిణం ప్రదక్షిణాలు చేసుకుంటూ ఒకటే అండి, ఇలా చుట్టూ తిప్పారనమాట. చూడండి, ఇలా చెట్టుకి అమ్మవారి వేప చెట్టు కూడా ఉంది ఇక్కడ, దర్శించుకోమన్నారు.
ఇక్కడ లోపల ఉన్న గుళ్ళో ఉన్న అమ్మవారు ఇక్కడ మనకి అద్దం పెట్టి అద్దంలో చూపిస్తున్నారనమాట. అద్దంలో కనిపిస్తున్నారనమాట అండి. రియల్గా లోపలికి నుంచి తీయడానికి వాళ్ళైతే ఎక్కువ జనం ఉండడం వల్ల కోపడిపోయారండి. ఫొటోస్ వీడియోస్ తీస్తూ ఉంటే లే లైన్ అనేది ఆగిపోతుంది మేడం అని చెప్పి కోపడ్డారు. నేను ఇంకేమీ చేయలేక కరెక్ట్గా దగ్గరికి అమ్మవారి దగ్గర ఇలా తీసే టైంకి కోపడ్డారు. ఇంక నేను పక్కకు పెట్టేశాను సెల్ అనేది. మాకు దండం పెట్టుకోవాలి కాబట్టి అమ్మవారికి. చూడండి కరెక్ట్గా అమ్మవారి దగ్గరికి వచ్చేసరికి అయ్యవారు లోపల కూర్చొని ఉన్నారు. అదిగో చూడండి లోపల వెనక్కి వచ్చేసిన తర్వాత తీసాను అనమాట అమ్మాయిని బతిమాలి. ఇంకా కిందకి వచ్చేసామండి. కిందకి వచ్చిన తర్వాత ఎక్కడ అసలు ఖాళీ అనేది లేదండి బాబు అసలు. ఇదిగోండి అమ్మవారు ఫొటోస్ అవి ఇలా పెట్టి అమ్ముతున్నారు. జెండాలు, అన్నపూర్ణేశ్వరి, డొక్కా సీతమ్మ గారు స్ఫూర్తితో భక్తుల సహాయ సహకారంతో ప్రతి పంచమి నాడు భోజనాలు అవి పెడుతున్నారంట. ఇంకా శ్రీ శ్రీ వారాహి అమ్మవారి శక్తిపీఠం కింద వెలిసిందనమాట ఇక్కడ. ఇక్కడ మనం లోపలికి పట్టుకెళ్ళిన కొబ్బరికాయలు, అరటిపండు అన్నీ ఇక్కడే తీసుకుంటున్నారండి. మొత్తం మెయింటైన్ అంతా ఆడవాళ్ళే అన్నీ చూసుకుంటున్నారు. ప్రతిదీ లైన్లో కానీ, పూజ దగ్గర కానీ, ఇంకా ఎలా ప్రసాదాలు ఇవ్వడం కానీ అంతా ఆడవాళ్ళే చూసుకుంటున్నారండి. ఇది వచ్చి అన్నప్రసాదానికండి. మేము పదకొండున్నర అయిపోయింది దర్శనం, ఇంకా అయిపోయింది వెళ్ళాలి అనుకుంటున్నాము. కానీ ఇంతలో భోజనాలు అన్నప్రసాదం తీసుకొని వెళ్ళమన్నారు. ఇంకా అంతకన్నా భాగ్యమా అండి గుడిలో భోజనం దొరకడం అంటే. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చి అన్నప్రసాదాలకి లైన్లో నుంచున్నామండి. గుడి ప్రాంగణం అన్నమాట ఇదంతా. మళ్ళీ ఒకసారి అంతా తీసాను అనమాట. గుడి అయితే చాలా చిన్నది, కానీ అమ్మవారి ఆశీర్వాదం అయితే చాలా పెద్దది కదండి. ఇంకా ఇలా ప్లేట్స్లోనే భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఆ ప్లేట్స్ మనమే కడిగి సిమ్మని చెప్తున్నారు అనమాట అండి. అలా పెడుతున్నారు. ఫస్ట్లో జూన్ నెల నుంచి మూడు నెలలు కంటిన్యూస్గా పెట్టారంటే చూడండి, రైసు, పులిహార, బిర్యానీ, ఒక కర్రీ, ప్రసాదం పెట్టారండి. అలాగే సాంబారు, మజ్జిగ కూడా ఉంది. పెట్టారటండి. మూడు నెలలు కంటిన్యూగా మూ ప్రతిరోజు పెట్టారంటే. ఇంకా తర్వాత నుంచి పంచమి రోజు, నవరాత్రుల రోజు పెడుతున్నారనమాట. నేను, మా వారు, మా అబ్బాయి. ఇంకా అయిపోయిందండి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అమ్మ దయ కూడా ఉండి అన్నప్రసాదం కూడా దొరికింది మాకు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీరు కూడా వెళ్ళి దర్శించుకోండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎవరికన్నా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా అమ్మ దయ పొందండి. Thanks for watching.